మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తున్న మా ప్రభుత్వం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి. ఆత్మకూరులో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న బాబాయి అబ్బాయి. నెల్లూరు జిల్లా ఉదయగిరి ఆత్మకూరు నియోజకవర్గం కలుపుతూ అతి ముఖ్యమైన రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి మరియు వారు బాబాయి ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆత్మకూరు సమీపంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో కార్యకర్తలను స్థానిక ప్రజలు ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజల అవసరాలకు అనుగుణంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగానే ఆత్మకూరు ఉదయగిరి నియోజకవర్గం కలుపుతూ ఆత్మకూరు నుండి వింజమూరు వరకు ఉన్న రోడ్డును సుమారు తొమ్మిది కోట్ల నిధులతో నిర్మించేందుకు నేడు ప్రారంభించినట్లు తెలిపారు. అలాగే తన ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రజలకు కావలసిన ఎన్నో అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను చేపట్టినట్టు, అందులో భాగంగానే వారి అవసరాలను తెలుసుకుంటూ తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యాచరణ రూపొందిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఉదయగిరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లోపే ఈ రోడ్డు నిర్మించేందుకు పూర్తి సలహాలు వేగవంతం చేస్తున్నామని, త్వరగా రోడ్డు నిర్మించి రెండు నియోజకవర్గాల ప్రజలకు ఉపయోగకరంగా ఉండేలా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఉదయగిరి నియోజకవర్గ చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, స్థానిక రోడ్డు భవనాల శాఖ, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు.
కానీ దాని ముఖ్యం ప్రజలకు ఎంత ముఖ్యం అనేది మనకు తెలుసు కాబట్టి దీని మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం. ఈ సభగా ఇంకా రెండు మూడు విశేషాలు మీ అందరికి చెప్పాలి. ఆత్మకూరు, ఉదయగిరి ఈ రెండు రెండు పక్క కాన్స్టిట్యున్సీలు. దీని ద్వారా మూడు నేషనల్ హైవేస్ ఇప్పుడు పోర్ట్ రెండు పోర్ట్లు కనెక్ట్ అయ్యేటట్టు వ్యవస్థ వచ్చింది. అంటే ఆల్రెడీ రెండు నేషనల్ హైవేలు ఉన్నాయి. మూడో నేషనల్ హైవే వచ్చి డైరెక్ట్ గా కృష్ణపట్నం నుంచి మన బద్వేలు కనెక్ట్ చేసేటట్టు టెండర్ కూడా, ఫస్ట్ టెండర్ కూడా ఫిబ్రవరిలో జరగబోతుంది.
కావలికి పోయే రోడ్డు అంటే రామాయపట్నం పోయే రోడ్డు కూడా వచ్చే సంవత్సరం పూర్తవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడి నుంచి సీతాపురం కండక్ట్ చేస్తూ విజయవాడ బెంగళూరు నేషనల్ హైవే కూడా రెడీ అవుతాం. అంటే ఒక మూడు సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ముందు ఏ విధంగా అసలు పోవడానికి ఎక్కడ పో నెల్లూరు పోవడానికి మూడు గంటలు పట్టింది. అట్లాంటి వ్యవస్థ మారుతూ ఇక్కడికి రెండు పోర్టులకి బాంబే కానీ బెంగళూరు కానీ కనెక్టివిటీ వచ్చేటట్టు వ్యవస్థ వస్తుంది. అదే కాకుండా మన ప్రాంతంలో ప్రభుత్వ స్థలం కూడా ఎక్కువ ఉంది. దానివల్ల కొత్తగా ఇండస్ట్రీస్ వచ్చే మంచి అవకాశం కూడా ఉంది.
మార్చికి మేము రాజుగారు కాంట్రాక్టర్ గారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. అంటే ఆయన వేరే విధంగా బిజీగా ఉన్నాడు, ఈ పర్మిషన్లు కూడా దీనికి సరిగ్గా రాలేదు. కాబట్టి అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఆయన రెడీ అయ్యారు. మేము కూడా దానికి తగ్గట్టు మేము రిక్వెస్ట్ చేశాము. రిక్వెస్ట్ చేసిన తర్వాత రేపు ఎలక్షన్ల లోపే రోడ్లు కంప్లీట్ చేస్తాము అని అంటున్నారు. కాబట్టి ఇది ఎలక్షన్కు ముందు హడావుడి మాత్రం కాదు, ఎలక్షన్కు ముందు కంప్లీట్ చేస్తాడు.